క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి ప్రభు మనలను ప్రేమించి మరొక శ్రేష్టమైన దినాన్ని మనకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. చాలా మంది జీవితంలో పిరికితనాన్ని మనం చూస్తూ ఉంటాం. ఈ పిరికితనం వల్ల ఎంత భయంకరమైనటువంటి ప్రమాదం ఉంటుందో తెలిసిన ప్రియులారా, మీరు అనుకోవచ్చు, పాస్టర్ గారు పిరికితనం అంటే ఏంటండి, దానివల్ల ఉండే ప్రమాదం ఏంటండి అని భావిస్తా ఉన్నారా? పిరికితనం అంటే ఏంటో కాదు ప్రియులారా, మనము ఏది చేయాలని అనుకుంటామో అది చేయకుండానే, సాధించకుండానే నిరుత్సాహపడిపోతాం చూడండి. అదొక భయంకరమైనటువంటి పరిస్థితి అన్నమాట. దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు, నీ జీవితంలో దేనిని చూచి నువ్వు వెనుకడుగేస్తా ఉన్నావో, నీలో ఉన్న ప్రతి పిరికితనాన్ని, ప్రతి విధమైనటువంటి ఆ పిరికితన పరిస్థితుల నుండి దేవుడు నిన్ను విడిపించాలని ఆశపడుతూ ఉన్నాడు. వాక్యములో మనం చూస్తే యోబు గ్రంథంలో 18వ అధ్యాయం 11వ వచనాన్ని చూసినప్పుడు, నలుదిక్కుల భీకరమైనవి వారికి భయము కలుగ చేయును, భయములు వారిని వెంటాడి తరుముచున్నాయి అని చెప్పి దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. భయాలు మనలను పిరికితనంలోనికి నడిపిస్తాయి. అందుకనే దేవాతి దేవుడు మోషే ద్వారా తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, 31వ అధ్యాయము ప్రియులారా, మనము 6వ వచనాన్ని చూసినప్పుడు, భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడు ఎడబాయడు అనే ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకు తెలియజేస్తా ఉన్నాడు. నీలో ఉన్నటువంటి ఆ పిరికితనాన్ని పోగొట్టుకునడానికి నీవు దేవుని వైపు చూడాల్సినటువంటి వాడు అయి ఉన్నావు. ఆయన వెలుగులో మనం నడిపించబడాలి. అందుకే సంకీర్తనలో ఈ మాట ఉంటది, యెహోవా నాకు వెలుగును రక్షణకర్త అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? ఎంత చక్కటి వాగ్దానం ప్రియులారా. ప్రభువు మన రక్షకుడుగా ఉన్నప్పుడు, ఆయన మనకు విమోచకుడుగా ఉన్నప్పుడు, మన జీవితంలో దేనిని చూసి ఏ భయాల చేత పిరికివారంగా మారిపోతున్నామో వాటన్నిటి నుండి విమోచించి ధైర్యాన్ని ఇచ్చి ప్రభు మనల్ని నడిపిస్తాడు. ఈ దినాన్ని ఈ మాటలు వింటున్న నీ జీవితంలో దేనిని బట్టి పిరికివానిగా, పిరికితనం కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నావు, ప్రభు నడుగు, దేవా నా రక్షకుడా నీ వెలుగులో నన్ను నడిపించని. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, ఈ మాటలు వింటున్న వారి జీవితంలో ఒకవేళ పిరికితనంతో భయపడి వారి జీవితాల్లో విజయాలు సాధించలేని నిరుత్సాహంలో ఉన్నారేమో తండ్రి, నేటి దినాన్న మీరే మాకు వెలుగై ఉన్న దేవుడవు గనక మీ ప్రసన్నతలో బిడ్డలను నడిపించమని, మీ కృపచేత నింపమని యేసు నామం పేరిట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని మహాకృప ఎల్లప్పుడూ మీకు తోడై ఉండును గాక. May God bless you.